అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వచ్చేసేది ఈ వీడియోలో రైతు భరోసా గురించి, అలాగే ఆసరా పెన్షన్ గురించి, అలాగే ఇందిరమ్మ ఇళ్ళ గురించి, ఈ మూడిళ్ళ మూడు సమాచారాల గురించి అయితే నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి. అలాగే మీ తోటి విద్య స్నేహితులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మనకైతే ఆసరా పింఛన్ వచ్చేసి అయితే మనకైతే అక్టోబర్ నుంచి అక్టోబర్ నెలది నవంబర్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే నవంబర్ది డిసెంబర్లో ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. మనకైతే డిసెంబర్లో ప్రతి ఒక్కరికైతే ఆసరా పింఛన్ అనేది రావడం అయితే జరిగిందనమాట. మనకి ఎప్పటి నుంచో సీతక్క కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఆసరా పింఛన్ అనేది అయితే ఒక వ్యక్తికి వచ్చేసి అయితే అంటే ఒక వ్యక్తికి వచ్చేసి అయితే రెండు వేల రూపాయలు, అంటే వాళ్ళకి నాలుగు వేలు కనుక ఉన్నట్లయితే ఆరు వేలు చేయటం, అలాగే రెండు వేలు ఉన్న వాళ్ళకి నాలుగు వేలు చేయటం అయితే జరుగుతుందన్నమాట. అలాగే చేయూత అనేది అయితే చేయూత మరియు వికలాంగుల పెన్షన్ అనేది అయితే జరగడం పెంచడం అయితే జరుగుతుంది. వికలా చేయూత పెన్షన్ వచ్చేసి అయితే నాలుగు వేల పదహారులు అనమాట. అలాగే వికలాంగుల పెన్షన్ వచ్చేసి అయితే ఆరు వేల పదహారులకైతే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఎప్పుడు ఈ ఆరు వేల పదహారులు ఈ ఆసరా పెన్షన్ని ఎప్పుడు పెంచుతారు అనేది అయితే నేనైతే వీడియో తెలియజేస్తాను. అలాగే మనకైతే ఈ డిసెంబర్లో అయితే ప్రతి ఒక్కరికైతే పెన్షన్ అనేది అయితే రావడం అయితే జరిగిందనమాట. అంటే నవంబర్ది అయితే ఈ డిసెంబర్లో ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ డిసెంబర్లో వచ్చేసి అయితే ఇంకా మనకైతే వారి చేతులకైతే ఇవ్వలేదన్నమాట. ఈ డిసెంబర్ వచ్చేసి అయితే ఇరవై ఒకటో తారీఖు నాడుగా ఇరవై ఒకటో తారీఖు నుంచి ఈ డిసెంబర్ పెన్షన్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మనకైతే కొత్త సంవత్సరం రాబోతుందన్నమాట. మనకైతే ఈ ఆసరా పెన్షన్ అనేది అయితే పైసలు అయితే పెంచడం అయితే జరుగుతుందన్నమాట. అంటే నాలుగు వేలు ఉన్న వారికి ఆరు వేలు చేయటం, అంటే వికలాంగులకి ఆరు వేలు చేస్తున్నారు. అలాగే చేయూత పెన్షన్ వాళ్ళకైతేనేమో ముసలి వాళ్ళకైతేనేమో నాలుగు వేలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇదైతే ఒక గుడ్ గుడ్ గొప్ప శుభవార్త అయితే తెలియటం అయితే జరిగింది. ఇది ఎప్పుడు పెంచుతుంది అంటే మాత్రం ఈ జనవరి నుంచి అయితే మనకైతే కొత్త సంవత్సరం నుంచి అయితే మనకైతే ఈ అమ ఇది దీన్ని అయితే అమలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే రైతు భరోసా వచ్చేసి అయితే జనవరి పదో తారీఖు నాడైతే విడుదల చేస్తామని అయితే ఒక రేవంత్ రెడ్డి అయితే ఒక గుడ్ న్యూస్ అనేది తెలియటం అయితే జరిగిందనమాట. అలాగే ఇందిరమ్మ ఇల్లులు వచ్చేసి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయితేనే ఉన్నాయన్నమాట. ఒక నాలుగు లక్షల నుంచి ఆరు ఆరు లక్షల వరకు అయితే ఇందిరమ్మ ఇల్లులు అయితే తెలియటం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఇందిరమ్మ ఇల్లుల గురించి అయితే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఐదు వందల అప్లికేషన్లకి అయితే ఒక క్యాండిడేట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఈ ఇందిరమ్మ ఇల్లులు కూడా మనకి ఇది కొత్త సంవత్సరం నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. కొత్త సంవత్సరం నుంచి అయితే వారి ఖాతాలో నాలుగు నుంచి ఆరు లక్షల వరకు అయితే అంటే కేటగిరీ వైజ్గా వాళ్ళ ఖాతాలో పడుతున్నాయని అయితే ప్రభుత్వం అయితే ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియటమే జరిగిందనమాట. ఇంకా కనుక ఏమన్నా కనుక డౌట్లు ఉంటే మాత్రం కింద ఉన్న కామెంట్ అయితే కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఈ వీడియో కనుక ఒక లైక్ చేయకపోతే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you thank you జై హింద్.